చాలా సంతోషం అన్నగారు చెప్పంగానే టైం.
జై శివాజీ! నిజంగా ఛత్రపతి శివాజీ జయంతి రోజు అన్నగారి రావడం కూడా మన అదృష్టం. జై శివాజీ!
కాబట్టి అలాంటి కుటుంబాన్ని మనం గౌరవించుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు అన్న
మంజూరు చేసి ఇలా ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేస్తా అని చెప్పి మాటిస్తూ, మా అక్క చెల్లెలకు, మా తల్లులకు, మా అన్నలందరికీ, ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నా.
సంతోషం. శివాజీ గారి 396వ జయంతి సందర్భంగా మరిపడిగ గ్రామంలో ఆ వీర యోధుని విగ్రహం ఆవిష్కరణ నా చేతుల మీద జరగడం నాకు చాలా అదృష్టంగా భావిస్తూ, గ్రామ ప్రథమ పౌరుడు, గ్రామ సర్పంచ్ గూడె కుమార్ గారికి స్థాపించి, హిందూ ధర్మాన్ని కాపాడి, భరత జాతి ముద్దుబిడ్డగా జాతి గౌరవంతో పాటు
పరమతస్తులను కూడా గౌరవించి పరిపాలన సాగించినటువంటి వీర యోధుడు ఛత్రపతి శివాజీ. ఫిబ్రవరి 19, 1630లో జన్మించి, అంటే ఈనాటికి 396వ జయంతి సందర్భంగా ఆయన ఇక్కడ విగ్రహాన్ని పెట్టుకోవడం, ఆయన స్ఫూర్తితోటి భావి తరాలకు, యువతకు ఒక స్ఫూర్తిదాయకంగా ఆయన ఆదర్శంగా తీసుకొని ఈనాటి యువత ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా భారతదేశంలో మొఘలులను ఎదిరించి మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి ఆయన పరిపాలన కూడా పరమతస్తులను కూడా గౌరవించి ఆయన సైన్యంలో అన్ని మతాలను కూడా కూడగట్టుకొని పరిపాలన సాగించినటువంటి మంచి పోరాట యోధుడు. మరి ఆయన పోరాట స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ రోజు పోరాటం చేసింటే ఈ రోజు మనం పోరాటం కాదు, ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా నీ కులం నా కులం కాదు, అన్ని కులాలు ఒకటే, ఒక మంచి మనసుతోటి ఏ పని చేసినా అందరినీ కలుపుకొని చేయాలనేది ఒక సన్మార్గమైనటువంటి ఆలోచనతోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లో ప్రజల మీద మక్కువతోటి ప్రజలకు పన్ను వేయద్దు, ప్రజలను ఆర్థికంగా ఇబ్బంది పెట్టద్దు, ప్రజలంతా కూడా ఒకటే, ఏ కులమైనా ఏ మతమైనా భరత జాతి ముద్దు బిడ్డలు అని చెప్పి పెద్ద ఎత్తున కుల మతాలకు అతీతంగా పరిపాలన చేసి భారతదేశానికి ఆదర్శంగా నిలిచినటువంటి ఆ శివాజీ గారి విగ్రహం పెట్టుకోవడం చాలా సంతోషం. ఈ ఒక్క మరిపడిగే కాదు, అన్ని గ్రామాల్లో అతని విగ్రహాలు ఏర్పాటు చేయాలి. ఇప్పుడే చాలా మంది పెద్దలు చెప్పారు, మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, మనందరికీ హక్కులు కల్పించిండు, ప్రతి పౌరుడికి భారతదేశంలో జీవించే హక్కు కల్పించిండు. కానీ అలాంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఆనాటి శివాజీ గారి ఆదర్శంగా తీసుకొని రాజ్యాంగాన్ని రాసిందంటే 396 సంవత్సరాల కింద జన్మించినటువంటి శివాజీ గారికి ఏ రకంగా భారతదేశ పౌరుల మీద, భారతదేశ హక్కుల మీద ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలి, ప్రతి ఒక్కరికి హక్కు ఉండాలని చెప్పి ఆ రోజుల్లో చేసిందంటే ఎంతటి మహానుభావుడో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అలాంటి మహానుభావుని స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు కూడా వివిధ రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎలక్షన్ల వరకే జెండాలు పట్టాలి, ఎలక్షన్ వరకే రాజకీయం ఉండాలి. కానీ అలాంటి వీర యోధుని స్ఫూర్తితోటి మనందరం గ్రామాలను, ఈ పట్టణాలను, పల్లెలను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ రాగానే నీ కులం వేరు, నా కులం వేరు, నా మతం వేరు కాదు.
పార్టీలు ఉంటే ఎవరి పార్టీలు చేసుకోవచ్చు, కానీ గ్రామాభివృద్ధి విషయంలో కానీ ఇక్కడ సమస్యల విషయంలో అందరం ఏకమై ఆ రోజు పోరాటం చేసిరు. కానీ ఈ రోజు పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మనందరం ఆయన స్ఫూర్తిగా తీసుకొని, ఆయన ఆదర్శంగా తీసుకొని, ఆయన అడుగు జాడల్లో మన మతాన్ని మరో గౌరవించుకుందాం, కానీ పరమతాన్ని కూడా అంతే తీరుగా గౌరవించుకొని పక్కవాడిని కూడా గౌరవించి ముందుకు పోయినప్పుడే ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఆశయాలను సాధించగలుగుతాం. కాబట్టి నిజంగా ఈ మరిపడిగ గ్రామంలో అంత పెద్ద వీర శివాజీ గారి విగ్రహాన్ని పెట్టడం చాలా సంతోషం. మీరు ఈ మండలానికి కాదు, ఈ నియోజకవర్గానికి కూడా ఆదర్శంగా అందరి యువత ఈ రకంగా స్ఫూర్తి తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీర శివాజీ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఉగ్గుపాలతోటి కాదు, పోరాట పటిమ, తల్లి పడ్డటువంటి బాధలు, తన తల్లి చెప్పినా తల్లి పట్టించుకోలే, భర్త చెప్పినా భర్త పట్టించుకోలే. మరి అలాంటిది తన తల్లి తన కొడుకును ఒక వీర యోధుని చేయాలి, హిందూ ధర్మాన్ని కాపాడాలి, హిందూ ధర్మంతో పాటు అన్ని మతాలను అన్ని కులాలను కూడా గౌరవించుకొని మన సంపదలో ప్రతి పౌరుడికి హక్కుండే విధంగా ఆమె తీర్చిదిద్దింది. కాబట్టి ఆ గొప్ప తల్లి కీర్తి శివాజీ రూపంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తిగా మొఘలులను గడగడలాయించి ఔరంగజేబును ఓడించి ఇలా హిందూ ధర్మాన్ని కాపాడినటువంటి ఆ వీర యోధుడిని ఇక్కడ మారుమూల గ్రామంలో మరిపడిగలో శివాజీ యూత్ పెట్టినందుకు చాలా సంతోషం. తప్పకుండా ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఇలాంటి కార్యక్రమాలను ఎంకరేజ్ చేసి మన హిందూ సాంప్రదాయంతో పాటు అన్ని కులమతాల సాంప్రదాయం కలిగి మన భారతదేశంలో అందరం సమాన హక్కులతో జీవించే విధంగా ముందుకు పోదాం. శివాజీని ఆదర్శంగా తీసుకొని యువత ముందుకు రావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరొకసారి శివాజీని యువనేతలకు, ఆయన టీం సభ్యులకు, ఇక్కడ విగ్రహావిష్కరణ చేసినటువంటి విగ్రహాన్ని డొనేట్ గా చేసినటువంటి సుభాష్ గారిని అభినందిస్తూ ఈ గ్రామం ఆదర్శ గ్రామంగా ముందుకు పోవాలి. ప్రభుత్వం నుంచి కూడా ఎక్కువ నిధులు ఈ గ్రామంలో మంజూరు చేస్తా. మీ సర్పంచ్ ఇప్పుడు రాగానే విగ్రహావిష్కరణకు వస్తే అన్న నాకు ఎస్సీ కమిటీ కావాలి, సీసీ రోడ్ కావాలి, బీటీ రోడ్ కావాలని చెప్పి మీ ఈ గ్రామ శివాజీ కూడా నాకు అడిగారు కాబట్టి.